మనం చూడొచ్చు ఇక్కడ ఆ, రోడ్డు రహదారి ఎలా ఉంది, ఆ, బయట ఆ, బయట రోడ్లు ఎలా ఉంటాయి, ఇక్కడ స్ట్రీట్ లో ఈ కాలనీలో ఉన్నటువంటి రోడ్లు ఎలా ఉన్నాయని చూడొచ్చు. ఎందుకంటే గతంలో కావచ్చు, మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు కూడా ఇది ఎప్పుడో పురాతనమైన, అంటే పాత రోడ్డు తప్ప కొత్త రోడ్లు వేసినటువంటి దాఖలాలు అయితే లేవు. చూడొచ్చు మనం ఇక్కడ ఈ రోడ్డు, ఇక్కడ మెయిన్ రోడ్డు అటు నుంచి శ్రీనగర్ కాలనీ నుంచి నువ్వు రైట్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే ఈ రోడ్లకు వస్తాము. అదే విధంగా ఈ రోడ్డు గుంతలమయమే ఉంది, మళ్ళీ సబ్ రోడ్డు దీని కాడ నుంచి మెయిన్ రోడ్డుకి లింక్ అయ్యి సబ్ రోడ్డు ఉంది. ఈ సబ్ రోడ్డు కూడా కంకర్లు తేలింది. ఇక్కడ చూడొచ్చు మనం, ఇదంతా కంకర్లే. ఇవి ఆ, ఇట్లా ఆ, పిల్లలు ఓ, కింద పడేటువంటి పరిస్థితి, కాళ్ళకు తగిలి కింద పడేటువంటి పరిస్థితి. ఇక్కడ చూసిన ఎక్కడ కూడా రాళ్ళు తేలి ఉన్నాయి, మనం చూడొచ్చు. ఇవన్నీ రాళ్ళే, సింపుల్ గా రాళ్ళు తేలి ఇది ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ యొక్క ఆ, రో రహదారులని రోడ్లని పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. అంటే ఇదంతా వర్షా నీరుకి మొత్తం ఖరాబ్ అయిపోయి రోడ్ అంతా ఖరాబ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇట్లా బండ్ల మీద పోయేటోళ్ళు కూడా బండ్ల ఎగుతున్నటువంటి పరిస్థితి, ముందుకు పోదామన్నా కింద పడేటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్రజలు ఆ, చాలా అప్రమత్తంగా వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది.